ఎటువంటి అనుమతులు లేకుండా నిబంధనలకు నీళ్లొదిలి అక్రమంగా పర్మిషన్లు ఇచ్చిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయండి అంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నుండి ఎర్రవరం వెళ్లే ఆర్ఎన్బి రహదారిపై ఏలేశ్వరం పట్టణ మండల తెలుగుదేశం కార్యకర్తలు భారీ ఎత్తున నిరసన తెలియజేశారు. వివరాల్లోకి వెళితే లింగంపర్తి పంచాయతీ పరిధిలో ఉన్న ఏలేశ్వరం ఎర్రవరం రోడ్లో త్రిబుల్ ఎస్ స్కూల్ ఎదురుగా ఉన్న ఒక అక్రమ కట్టడాన్ని వెంటనే తొలగించాలంటూ వారు నినాదాలు ఇచ్చారు. అడ్డగోలుగా అనుమతులిచ్చిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. సుమారు 5 గంటల సేపు ఆర్ఎన్బి రహదారిపై బైఠాయించి పోలీసుల చొరవతో వెనుదిరిగారు. గతంలో ఓ వ్యక్తికి వైసీపీకి చెందిన నాయకుడనే కారణంతో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా అధికారులు పర్మిషన్లు ఇచ్చారంటూ వారు ఆరోపించారు. అక్కడ ఉన్న హైటెన్షన్ పవర్ కేబుల్ క్రింద ఈ యొక్క కట్టడం ప్రజలకు ప్రాణహానిగా మారిందంటూ ఇటువంటి అక్రమ కట్టడాలు ఎవరు కట్టినా నిలుపుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఒకానొక సందర్భంలో పోలీసులకు ఆందోళనకారులకు తోపులాట జరిగే వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పెద్దాపురం డివిజన్ డిఎస్పి డివిజన్లోని వివిధ మండలాలకు సంబంధించిన పోలీసులు అక్కడికి చేరుకొని ఉద్రిక్తత వాతావరణాన్ని అదుపులోకి తెచ్చారు. అనంతరం డిఎస్పి ఉన్నతాధికారుల హామీను వారికి తెలపడంతో దీక్షను తాత్కాలికంగా విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి, మోది నారాయణ స్వామి, అలమండ చలమయ్య తదితరులు పాల్గొనగా ఏలేశ్వరం మండల అధ్యక్షుడు గొల్లపల్లి బుజ్జి, తెలుగుదేశం నాయకుడు చిక్కాల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి అటువంటి కట్టడాలను వెంటనే నిలుపుదల చేయాలని వారు కోరారు.
ఈరోజు లింగంపర్తి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ ఏరియాలో అక్రమంగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించడం జరుగుతుంది. ఎన్నో పర్యాయాలు లింగంపర్తి గ్రామం నుంచి నేను లింగంపర్తి సొసైటీ చైర్మన్ గా, నా భార్య రాజ్యలక్ష్మీదేవి వైస్ ఎంపీపీ గా కూడా మేము పంచాయతీ సెక్రటరీకి అలాగే మన ఎండిఓ గారికి అనేక పర్యాయాలు ఇక్కడ దౌర్జన్యంగా అక్రమంగా ఈ నిర్మాణాన్ని చేపడుతున్నారు. దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ పక్కనే హై పవర్ కరెంట్ లైన్ ఉంది. ప్రాణాలకి, ప్రజల ప్రాణాలతో పడే విధంగా ఇక్కడ నిర్మాణాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని వెంటనే అరికట్టాలని కూడా మేము అనేక పర్యాయాలు చెప్పినా కూడా అస్సలు నిరంకుశ ధోరణి అధికారులు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే కనీసం ఒక ప్రజాప్రతినిధిగా మేము ఏలేశ్వరం మండలం వైస్ ఎంపీపీగా కూడా మేము అనేక పర్యాయాలు ఈ కట్టడం గురించి తెలియపరచడం, దాన్ని అస్సలు పట్టించుకోకుండా ఈ రోజు దౌర్జన్యంగా ఆదివారం నాడు మేము కంప్లైంట్ కూడా చేసినా కూడా ఆదివారం నాడు ఇక్కడ పోలీసులు ఇద్దరిని కాపలా పెట్టుకుని ఎమ్మెల్సీ అనంతబాబు అండ చూసుకుని ఇవాళ డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు అండ చూసుకుని మరీ ఇక్కడ వీళ్ళు చెలరేగిపోతున్నారు. నిజంగా మేము అధికార పార్టీలో ఉన్నాము లేకపోతే వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారో కూడా తెలియట్లేదు. ఎందుకంటే అధికారుల యొక్క నిరంకుశ వైఖరి ఈ విధంగా ఇక్కడ ఉంది. కాబట్టి ఈ నిర్మాణాన్ని ఇమ్మీడియట్ గా తక్షణమే తొలగించాలని మేము కోరుతున్నాం. లేకపోతే మేము దీన్ని తొలగించే వరకు కూడా ఇక్కడ ధర్నాన్ని వీడే ప్రసక్తి లేదని మేమందరం కూడా తెలియపడుతున్నాం. అధికారులందరూ దిగివచ్చి ఇమ్మీడియట్ గా ఆ యొక్క నిర్మాణాన్ని తొలగించే వరకు కూడా ఇక్కడి నుంచి లేసే ప్రసక్తి లేదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజా ప్రయోజనార్థం మరి ముందుగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభరాజు గారు మమ్మల్ని మన్నించాలి. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి రోడ్డు ఎక్కే ఇవాళ మరి దురదృష్టం. మేము చేసే కార్యక్రమం అక్కడ చంద్రబాబు నాయుడు గారి కోసం, సత్యప్రభ గారి కోసం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎవరైనా చనిపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక 50 మంది చచ్చిపోరని చెప్పి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఇవాళ మేము ఈ కార్యక్రమం చేసామని చెప్పి మరొకసారి మరి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అధికార పార్టీలో ఉంటూ పోరాటం చేస్తున్నందుకు మరి మమ్మల్ని మీరిద్దరు ఇరువురు కూడా క్షమించమని కోరుతా ఉన్నాను. అదే రకంగా ఇవాళ మార్చి నెల నుంచి ఇక్కడ టవర్ దగ్గర నిర్మాణం గురించి Power Grid of India Limited వారు ఒక ఫిర్యాదు చేశారు. మా టవర్కి ఆనుకుని ఇక్కడ నిర్మాణం జరుగుతూ ఉంది, దీనివల్ల ప్రాణ నష్టం జరుగుతుంది, చాలా ప్రమాదకరమైన విద్యుత్ ఇలాగా ప్రవహిస్తూ ఉంటది, దీన్ని తొలగించండి చెప్పి కలెక్టర్ గారు కంప్లైంట్ పెడితే, కలెక్టర్ గారు డిపో వారికి, డిపో వారు ఎండి వారికి కంప్లైంట్ పెడితే ఒక్క అధికారి కూడా పట్టించుకోకుండా కాగితాలు రాసి దులిపేసుకునే కార్యక్రమాలు చేసి నిన్నటి వరకు కూడా మేము మరి వారికి అధికారులందరికీ కూడా వేడుకున్న సందర్భం మీ అందరికీ కూడా తెలియజేయాలి. అధికారులందరికీ కూడా తెలియజేసి దీని మీద ఈ నిర్మాణం ప్రమాదకరమైన పరిస్థితిలో ఉందని చెప్పి మరి ఇక్కడ లింగంపర్తి నాయకులు మరి వైఎస్ఎంపీపీ గారు కానీ స్థానిక నాయకులు కానీ చెప్పి మరి నగర పంచాయతీలో అంతర్భాగమైన మరి నాయకులు అలమన చలమి గారు, గోపి గారు, నారాయణ స్వామి గారు, ఈ కౌన్సిలర్లు, నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కూడా దీని మీద మరి అధికారులందరికీ తెలియజేస్తే కంగారు పడకండి, కంగారు పడకండి అని చెప్పి ఇవాళ చేసిన విధానం ఇద్దరు కానిస్టేబుల్ మరి అక్కడ మరి సెక్యూరిటీ పెట్టి ఇవాళ నిర్మాణం చేసిన సందర్భం మరి అధికారులందరూ కూడా మరి సిగ్గుపడాలి, ప్రజలందరూ కూడా సిగ్గుపడాలి. ఇది ప్రజాప్రభుత్వమా? మరి అధికారులు మరి పాత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొమ్ముగాస్తా ఉన్నారా అని చెప్పి మరి తెలియని పరిస్థితుల్లో ఇవాళందరూ కూడా మేమందరం కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే నిర్మాణం చేస్తా ఉన్నారో మరి ఇక్కడ కాంట్రాక్టర్ అయిన బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి ఇవాళ ఇక్కడ నిర్మాణం చేస్తా ఉంటే అధికార యంత్రాంగం అంతా కూడా అతని కనుసన్నల్లో పనిచేస్తూ పోలీస్ సెక్యూరిటీతో నిర్మాణం చేస్తా ఉందంటే మరి అధికారులందరూ కూడా ఏ పరిస్థితిలో ఉన్నారో ఆలోచన చేయాలని చెప్పి కూడా మరి నాయకులు, మీ పత్రికా సోదరులందరూ కూడా మరి ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి పవర్ గ్రిడ్ వారు ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ లో మరి కాంట్రాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేడు, బద్దిరెడ్డి సతీష్ గోవింద్ బాబు నిర్మాణం చేస్తా ఉన్నాడని చెప్పి కలెక్టర్ గారు రాస్తే కలెక్టర్ గారి లెటర్ యాడ్ మీద కూడా ఈ Badireddy Satish Govind Babu YSR Congress party leader మరి అక్రమంగా కార్యక్రమం చేస్తున్నాడు, అతని మీద తగు చర్యలు తీసుకోండి అని చెప్పి మండల పరిషత్కి రాస్తే మండల పరిషత్ ఈ పాత చుట్టాలు, ఈ పాత అధికారులు, ఈ పోలీసు వ్యవస్థ కూడా వీళ్ళంతా కూడా కొమ్ము కాసి మీకెందుకు సార్, మేమున్నాం, కట్టుకోండి, మూడంతస్తులు కాకపోతే ఆరంతస్తులు కట్టుకోండి అని చెప్పి దగ్గరుండి నిర్మాణం చేయించిన సందర్భాన్ని కూడా మీరందరూ కూడా చూశారు. మరి ఒకటే నిర్ణయం, ఒకటే కర్తవ్యం, ఒకటే డిమాండ్. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే అధికారులు కొమ్ము కాసారో పోలీస్ కానీ మరి పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ వాళ్ళందరినీ కూడా విధుల నుంచి తొలగించి అక్రమ నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణాన్ని తొలగించే వరకు కూడా ఇదే రోడ్డు మీద ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 12వ తారీఖున గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, తర్వాత జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో కానీ వివిధ కార్యక్రమాల్లో కానీ మా నాయకుడు ఆదేశాలు ఇచ్చినారు. ఎటువంటి గత ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి అరాచకాలకి అక్రమాలకి వెళ్ళొద్దని చెప్పి, అదేవిధంగా పోలీసు వారు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి ర్యాలీలు కానీ ఇది కానీ చేయొద్దని చెప్తే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వరుపుల రాజన్న అభిమానులు కానీ ఈ నియోజకవర్గంలో ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా అధికారం వచ్చిందని చెప్పి ఆకాశానికి ఎగరకుండా కార్యక్రమాలు చేసుకోపోతా ఉంటే గౌరవ పెద్దలు మండల పరిషత్ అధ్యక్షులు బుజ్జి గారు చెప్పినట్టు, వైస్ ఎంపీపీ గారు చెప్పినట్టు ఇక్కడ ఒక అన్యాక్రాంతమైన నిర్మాణం జరుగుతుంది, మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి మండల పరిషత్ అధ్యక్షులు ఎంపీడీఓ గారికి సెక్రటరీ గారికి చెప్తే వాళ్ళు సెల్ ఫోన్ కట్టేయడం, లేకపోతే ఈయన చెప్పిన దాన్ని రియాక్ట్ కాకపోవడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైనా ఇక్కడ అక్రమ కట్టడం జరుగుతుంది ఆపండి అని చెప్తే ఇక్కడ గొడవలు దిగడం, ఇటువంటి కార్యక్రమాలను ఖండిస్తూ ప్రభుత్వం దృష్టికి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ దృష్టికి తీసుకెళ్తే పోలీసు వారు కూడా మాకు సంబంధం లేదు, ఇది సివిల్ మ్యాటర్ అంటారు. సివిల్ మ్యాటర్ అయితే మీరు ఉదయం నుంచి ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి కార్యక్రమం ఎందుకు చేయించారు? సెక్యూరిటీ అనుకోవాలా? మేము అడిగితే కాదండి, వైలెన్స్ క్రియేట్ అవుతామని పెట్టి, అంటే వైలెన్స్ జరుగుద్ది అని చెప్పి తప్పుని కప్పుపుచ్చుతూ, తప్పుని సమర్థిస్తూ మీరు దగ్గరుండి కార్యక్రమం చేస్తారని చెప్పి పోలీస్ అధికారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది చాలా దుర్దినం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కనీసం అధికార పార్టీ నాయకులు రోడ్డు మీద కూర్చొని ధర్నాకి దిగేటటువంటి దుర్భిక్షమైన పరిస్థితి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా తీసుకుని వచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇంకా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకుంటున్నారేమో, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉందనుకుంటున్నారేమో, వైఎస్ఆర్ పార్టీ నాయకుల మోచేతి నీళ్లు తాగుతూ ఇటువంటి అరాచకాలకి, అక్రమాలకి, కార్యక్రమాలకి మద్దతు ఇస్తా ఉంటామని మీరు అనుకుంటున్నారేమో. ఇక మీదట ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభారాజా గారి నాయకత్వంలో ఎక్కడ ఎటువంటి తప్పు జరిగినా 1% డీవియేషన్ కూడా ఉండదు. నియోజకవర్గ వ్యాప్తంగా ఏ మండలం అవ్వచ్చు, ఏ పట్టణం అవ్వచ్చు, ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా మేమందరం తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న నాయకులు, తెలుగు తమ్ముళ్ళందరం కూడా వచ్చి నడి రోడ్డు మీద నిలబడి పోరాడతాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి వస్తే ఈ కార్యక్రమానికి ఎవరైతే తప్పులు చేశారో ఎంపీడీఓ గారు కావచ్చు, సెక్రటరీ గారు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, దీనికి వివరణ ఇస్తూ ఇది సక్రమమైన కన్స్ట్రక్షన్ అని కానీ మీరు ప్రూవ్ చేస్తే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా పోలీసు వారికి క్షమాపణ చెప్పి వెళ్ళిపోతాం. లేదు, ఇది సక్రమం కాదు, అక్రమం అని కానీ ప్రూవ్ చేస్తే నిర్మాణాన్ని తొలగించండి. దీనికి వత్తాసు పలికినటువంటి అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసే వరకు దీన్ని ఉద్యమ రూపం దాలుస్తూ మా ఎమ్మెల్యే గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై టీడీపీ, జై సత్యప్రభ రాజా గారు.
కొన్ని విషయాలు మనతో డిస్కస్ చేయడం జరిగింది. పై అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే మనం ఎవరైతే మన ఎంపీపీ గారు, మన మున్సిపల్ కౌన్సిల్ వీళ్ళందరూ కూడా ఆరోపణ చేశారో దాని మీద వాళ్ళు ఏమైతే గమనించారో ఆ విషయాల మీద మనతో మాట్లాడిన తర్వాత మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సిఐ గారు.
అందరికీ నమస్కారం. మీరు చేసిన ఈ కార్యక్రమాన్ని మీదట ఇక్కడ జరుగుతున్న కట్టడాన్ని సంబంధిత అధికారులు గ్రాంట్ చేసిన రికార్డ్స్ కూడా పరిశీలించడం జరిగింది. ఏదైతే అనధికారికంగా ఉన్న గమనించబడిందో ఆ విషయాన్ని పై అధికారులు కూడా కలెక్టర్ జరిగింది.
దానికి అడ్డు లేకండి.
కలెక్టర్ గారు సంబంధిత అధికారులకి దీనికి సరైన ఉత్తర్వులు ఇస్తారని చెప్పారు. దాని మీదట ఏదైతే స్లాబ్ నిర్మాణానికి ప్రారంభించడానికి సిద్ధపడ్డారో అదన్నీ కూడా ఆఫ్ చేయడం జరిగింది. అప్పటి వరకు కలెక్టర్ గారి నిర్ణయం వచ్చే వరకు కూడా అక్కడ ఎటువంటి కట్టడాలు జరగవు.
దయించి డివిజనల్ స్థాయి అధికారి వారు వచ్చారు. వారు ఒక మహిళ, భద్రత విషయంలో వాళ్ళు చాలా పర్టికులర్ ఉంటారు. వారు కలెక్టర్ గారితో మాట్లాడారు కాబట్టి వారు చెప్పిన విషయాల్లో మేము కూడా ఏకీభవించి, ఎందుకంటే ప్రజలకు అసౌకర్యం కలగకూడదని ఒకే ఒక ఉద్దేశంతో, ఒకవేళ అసౌకర్యం కలిగితే ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారిని క్షమాపణ అడుగుతా ఉన్నాం. దాని తర్వాతగా మరి పెద్దల చలమయ్య గారు ఒక సూచన చేయడం జరిగింది. దయించి ఈ పర్టికులర్ ప్రదేశాన్ని పోలీస్ కస్టోడియన్ గా భావించి మీ మెన్ ఇక్కడ పెట్టి కలెక్టర్ గారి ఆదేశాలు వచ్చే వరకు కూడా మీ కస్టోడియన్ లో తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రజలందరి తరపున మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అది మీకు ఇబ్బంది కలగదు. ఎందుకంటే మరి పెద్దలు చలమయ్య గారు చెప్పినట్లుగా అరగంటలో కార్యక్రమాలు చేసేటువంటి మిషనరీ యంత్రాంగం ఉంది. కాబట్టి వారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తేవాలన్న ఉద్దేశంతో వైసీపీ కుట్రలో భాగంగా స్లాబ్ వేసేసి వేసింది మేమేం చేస్తామని చెప్పే రకంగా మనకు ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దయించి మీరు ఈ ప్రదేశాన్ని, ఎందుకంటే ఇక్కడ ఆర్ఎన్బి ఆక్రమణ ఉంది, అదేవిధంగా పీడబ్ల్యూడి ఆక్రమణ ఉంది. దయించి రెవెన్యూ వారు, పోలీసు వారు ఒక ఆలోచన చేసి ఈ ప్రదేశాన్ని కస్టోడియన్గా తీసుకుని కలెక్టర్ గారు డిసైడ్ చేస్తే వారికైతే వారికి, మరి ఇందాక మా పెద్దలు చెప్పినట్లు ఎంపీ పేరు కానీ మా కౌన్సిలర్ గారు చెప్పినట్టు కూడా ఒకవేళ మేము కానీ తప్పుడు ఆలోచనలో ఉంటే ఖచ్చితంగా మీ ద్వారా వారికి క్షమాపణ చెప్తాం. వారు తప్పు చేస్తే చర్య తీసుకుని ప్రజల ప్రాణాలు కాపాడడానికి పోలీసు వారు కూడా మాకు సహకారం అందించాలని కోరుతా ఉన్నాం. కస్టోడియన్ గురించి ప్రదేశం మీ కస్టడీలో పెట్టుకుంటున్నాం.
ఇష్యూ అయితే కంప్లీట్ గా కలెక్టర్ గారు, ఎస్పీ గారి దృష్టిలో ఉంది కాబట్టి ఈ కస్టోడియన్ అని చెప్పేసి దానికి సంబంధించి ఏదైనా మేము ఎస్పీ గారి దృష్టిలో పెట్టే ముందుకెళ్తాం. అది కూడా పెద్దలకు చెప్పే ముందుకెళ్తాం. ఓకేనండి, thank you. దయచేసి పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
పై అధికారుల ఆదేశాలు వచ్చే వరకు మీరు వచ్చారు కాబట్టి మేము ఇక్కడ విరమిస్తున్నాం కాబట్టి కాదు కాదు, దయించి మేము అడిగింది చిన్న సింపుల్ ఆ ప్రదేశం. ఎందుకంటే అలా కాదు, అలా ఇక్కడ ఇష్యూ స్టార్ట్ అయింది. స్థానిక ఎస్ఐ గారికి 3 రోజుల నుంచి మా ప్రజాప్రతినిధి ఎంపీపీ గారు కానీ ఇక్కడ కౌన్సిలర్ కానీ చెప్పడం జరిగింది. ఏం జరుగుతున్నది ఆయన ఆలోచిస్తే వేరే విధంగా ఉన్నాం. వారికి మాకు శత్రుత్వం లేదు, ప్రజల కోసం మాత్రమే మేము అడిగాం. దయించి ఎస్పీ గారి ఆదేశాలు వచ్చే వరకు ఈ ప్రదేశాన్ని మీ కస్టడీలో తీసుకోమని అడుగుతున్నాం.
పోలీస్ పికెట్ ఉంటుంది, ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగవు. ఓకే,
ధన్యవాదాలు సహకరించిన పబ్లిక్ కి, పార్టీ శ్రేణులకి. మరి ఈ ఇష్యూ మీద మా ఎంపీపీ గారిని కూడా, మా ఎంపీపీ గారు కానీ ఇక్కడ కౌన్సిలర్ గారిని వివరిస్తారు. దయించి వారిని కూడా మన ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మన ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు కాబట్టి దయించి వాళ్ళంతా కూడా రహదారి మీద ఉండిపోయారు. అది దృష్టిలో పెట్టుకుని మనం ఈ రాస్తారోకోను విరమించమని పెద్దలుగా సత్యప్రభ గారి ఆదేశాలు మనకు వారు కోరుతా ఉన్నాం. వారిని వివరణ ఇచ్చి విరమించవలసింది కోరుతున్నాం.